నా దేవుని సెలవు లేకుండా నిన్ను కంప్లీట్ గా నాశనం చేయటం ఎవ్వడి వల్ల కాదు. అంతా అయిపోయింది అనిపిస్తాడు, శూన్యం అయిపోయింది అనిపిస్తాడు, సమాజాన్ని కూడా అననిస్తాడు, మొత్తం మళ్ళా సుందరంగా మార్చి తానేందో చూపిస్తాడు. అలా చేశాడు, చేశాడు. అనుభవించి చెప్తున్నా, అనుభవించే చెప్తున్నా. నవ్వే వాళ్ళను నవ్వనిస్తాడు, ఎగతాళి చేసే వాళ్ళని ఎగతాళి చేయనిస్తాడు, హింసించే వాళ్ళని హింసించనిస్తాడు, దూషించే వాళ్ళని దూషించనిస్తాడు. ఎన్ని జరుగుతున్నా ఏమి పట్టినట్టు మౌనంగా ఉంటాడు. ఎందుకంటే నీ నమ్మకత్వం ఏంటో, నీ విశ్వాస్యత ఏంటో నిర్ధారణ చేసుకోవడానికి కొన్ని ప్రతికూలతలు కూడా రానిస్తాడు, చేదైన అనుభవాలు రానిస్తాడు. మరి నీ ఒరిజినాలిటీ తేలాలి కదా, నిన్ను బట్టి రేపు మెచ్చుకోవాలి కదా. ఆయనే.